బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా. బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా, బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా. సాయి బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. వీధి వీధి భిక్షమెత్తి పాపాలను స్వీకరించి, వీధి వీధి భిక్షమెత్తి పాపాలను స్వీకరించి, తిరగలితో పిండి చేసి రోగాలను ప్రాలద్రోలి, తిరగలితో పిండి చేసి రోగాలను పారద్రోలి, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, వస్తున్నావో బాబా నిన్నే వేడాలని, వస్తున్నావో బాబా నిన్నే వేడాలని, వస్తున్నావో బాబా నిన్నే చూడాలని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. పిల్లలతో ఆటలాడి నానాకు బోధ చేసి, పిల్లలతో ఆటలాడి నానాకు బోధ చేసి, సర్వమత ప్రార్థనలతో వర్గాలను తీసివేసి, సర్వమత ప్రార్థనలతో వర్గాలను తీసివేసి, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే చేరాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే చేరాలని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. మేఘాలను శాసించి పెనుతుపాను ఆపావని, మేఘాలను శాసించి పెనుతుపాను ఆపావని, సమాధి నుండే నీవు సమాధానమిస్తావని, సమాధి నుండే నీవు సమాధానమిస్తావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే చేరాలని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా, బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా, సాయి బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా, సాయి బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అల్లా సాయి యేసు సాయి రామ సాయి, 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 అల్లా సాయి యేసు సాయి రామ సాయి.